నటుడు నాగ చైతన్య చందు మొండేటి డైరెక్షన్లో తాండేల్ అనే మూవీతో ఈ ఫిబ్రవరి సెవెన్న వరల్డ్ వైడ్గా అన్ని లాంగ్వేజెస్లో ఈ మూవీ రిలీజ్ కానుంది. అయితే నాగ చైతన్య మొదటిసారి పాన్ ఇండియా మూవీతో మన ముందుకు రాబోతున్నారు. ఈ మూవీతో మంచి కంబ్యాక్ అలాగే సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నాడు నాగ చైతన్య. ఈ మూవీలో నాగ చైతన్యకి జంటగా సాయి పల్లవి కూడా నటించింది. అయితే నాగ చైతన్య రీసెంట్గానే వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టాడు. రెండోసారి శోభిత ధూళిపాల అనే అమ్మాయిని అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు అన్నపూర్ణ స్టూడియోస్లో. అయితే పెళ్లి తర్వాత తన భార్య శోభితతో కలిసి కొన్ని వెకేషన్స్కి అలాగే హనీమూన్ కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు నాగ చైతన్య. ప్రస్తుతం తాండేల్ మూవీ ప్రమోషన్స్లో బిజీగా ఉన్నాడనే చెప్పుకోవచ్చు నాగ చైతన్య. నాగ చైతన్య నటించిన తాండేల్ మూవీపై తన భార్య శోభిత ధూళిపాల మొదటిసారి సోషల్ మీడియా వేదికగా ఒక బ్యూటిఫుల్ పోస్ట్ని చేసింది. ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతుందనే చెప్పుకోవచ్చు. అయితే నాగ చైతన్య తాండేల్ మూవీ చేస్తున్నంత చెప్పు ఎంతో ఫోకస్డ్గా పాజిటివ్గా ఉన్నాడంటూ అందరికంటే ముందు తన ఆ సినిమా చూడటానికి ఎంతగానో ఎదురు చూస్తున్నాడంటూ, ఫైనల్లీ గడ్డం తీస్తావు, మొదటిసారి నీ ముఖం నాకు దర్శనమవుతుంది సామి అంటూ శోభిత పోస్ట్ చేయగా నాగ చైతన్య ఆ పోస్ట్ని రీషేర్ చేస్తూ thank you my బుజ్జితల్లి అంటూ రిప్లై ఇచ్చాడు. దీంతో సమంత ఫ్యాన్స్ అంతా ఎప్పుడైనా సమంతాన్ని ఇంత ప్రేమగా చూసుకున్నావా అంటూ నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే నాగ చైతన్య శోభితలు చేసిన ఆ పోస్టులు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారాయనే చెప్పుకోవచ్చు. నాగ చైతన్య శోభితలు చేసిన ఆ బ్యూటిఫుల్ పోస్ట్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.